గాయ్స్, ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా బతుకమ్మ చీరలు అయితే ఇవ్వబోతున్నారు. బట్ ఈసారి అయితే బతుకమ్మ చీరలు మొత్తం అయితే దాదాపు యాభై లక్షలు, అందుట్లో ఆల్రెడీ ఇప్పటికే ఒక యాభై లక్షల చీరలు అయితే మొత్తం అయితే కంప్లీట్గా వచ్చేసాయి. ఇంకో పది లక్షల చీరలు అయితే రెడీ అవ్వబోతున్నాయి. ఇవి ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారంటే ఈ నెల ఇరవై ఇరవై మూడో తారీఖు నుంచి ఇంకా మొత్తం సెప్టెంబర్ ముప్పై తారీఖు వరకు అయితే ఇవి పంపిణీ చేస్తారు. లాస్ట్ టైం అయితే చీరలు వచ్చేసి ఈ రేషన్ షాపులలో అయితే ఇస్తున్నారు. బట్ ఇప్పుడైతే అట్లా కాదు, పొదుపు సంఘాలంట. సో పొదుపు సంఘాల గ్రూప్లో ఉన్న వాళ్ళకైతే రెండు చీరలు, అందులో ఒకటి దసరాకు ఒకటి, ఇంకొకటి అయితే సంక్రాంతికి ఒకటి, ఇలా పంపిణీ చేయాలని చెప్పేసి చీరలను అయితే స్టార్ట్ చేసేసారంట. అయితే ఈ చీరలు మొత్తం తెలంగాణ మొత్తం అయితే చేస్తారు. ఈ చీర కలర్ వచ్చేసి లాస్ట్ టైం లాగైతే కాదు, ఇప్పుడైతే light blue colour and dark blue అంచుతో తయారు చేశారు. బ్లూ కలర్తో ఉన్న ఈ చీరల మీద తెల్లని రంగు పువ్వులను కూడా ముద్రించారు. కాగా చీర బ్లౌజ్ అయితే సిక్స్ పాయింట్ త్రీ మీటర్లు ఉంటుందని తెలుస్తుంది. సీనియర్ సిటిజన్స్కి కూడా ఈ చీరలు అయితే ఇవ్వబోతున్నారు. ఒక్కో చీర ఎనిమిది వందల రూపాయలంట.